ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనములో అపోస్తలులు అంత్యోక్ సంఘానికి రాసిన లేఖ గురించి ధ్యానం చేసుకుంటున్నాం. అంత్యోక్ సంఘంలో ఉన్న క్రైస్తవ విశ్వాసులు కలత చెందారు. ఎందుకంటే యూదయా ప్రాంతం నుండి కొంతమంది విశ్వాసులు అక్కడికి వెళ్లి అన్యులు రక్షణ పొందుకోవాలంటే సున్నతి తప్పనిసరి అన్నప్పుడు వారందరూ కూడా బాధపడ్డారు. అందుకనే అంత్యోక్ సంఘంలో ఉన్న పౌలు బర్నబాలు యెరూషలేము నగరంలో ఉన్న అపోస్తులను కలుసుకోవటానికి వచ్చారు. ఈ విషయం గురించి అపోస్తులు అక్కడున్న విశ్వాసులందరూ కూడా చర్చించారు. దేవునికి ఈ యొక్క సమస్యను సమర్పించారు. దేవుని యొక్క ఆత్మశక్తితో వారు తెలుసుకోగలిగారు. రక్షణ పొందుకోవటానికి సున్నతి అవసరం లేదు, క్రీస్తునందు విశ్వాసం ఉంటే సరిపోతుంది అని తెలుసుకుని వారు లేఖను వారికి పంపుతున్నారు. వారి యొక్క రాయబారులుగా శీలాసును యూదాసును పంపుతున్నారు. అంత్యోక సంఘంలో ఉన్న విశ్వాసులు అపోస్తులు రాసిన లేఖను చదివి ఎంతో సంతోషించారు, ధైర్యాన్ని తెచ్చుకున్నారు, ప్రోత్సాహాన్ని పొందుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మన సంఘాల్లో కూడా విభేదాలు వస్తూ ఉంటాయి, మన సంఘాల్లో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి, మన కుటుంబంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో ఆ సమస్యను దేవునికి సమర్పించాలి. దేవునికి సమర్పించినప్పుడు దేవుడు దానికి చక్కటి పరిష్కారాన్ని దయచేస్తాడు. ప్రియా మిత్రులారా, ప్రభునందు విశ్వాసము కలిగి జీవించేవాడు ధైర్యంగా జీవిస్తాడు. కీర్తనాకారుడు ఇరవై ఏడవ కీర్తనలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు: ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, నేను ఎవరికి భయపడనని తెలియజేస్తున్నాడు. ఆయన నా జీవన కోట, నేను దేని గురించి భీతి చెందనని తెలియజేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభుని మనం రక్షకుడిగా ఎంచుకున్నప్పుడు, మన కాపరిగా ఎంచుకున్నప్పుడు మనకు ఎటువంటి భయము దరిచేరదు, మనం ధైర్యముగా జీవించగలము. ఇరవై మూడో కీర్తనలో కీర్తనాకారుడు పలుకుతున్నాడు, ప్రభువే నా కాపరి, నాకు ఎటువంటి కొదువి లేదు అంటున్నాడు. నేను గాఢాంధకారపు లోయగుండా సంచరించినను నాకు ఎటువంటి అపాయము దరిచేరదు, ఎందుకంటే నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు. నేటి సువార్తలో యేసు ప్రభువు సహోదర ప్రేమ గురించి బోధిస్తున్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు, నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు, ఇదియే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయి వారి కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడనూ లేడు. నేను ఆజ్ఞాపించువానని పాటించునచో మీరు నా స్నేహితులై ఉందరు. ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమామయుడు.
దేవుడు మనలను తన ప్రేమతో సృష్టించాడు, తన రూపంలో సృష్టించాడు, తన ఊపిరిని దయచేశాడు. మనం రక్షించడానికి తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపాడు. ఈ లోకంలో యేసు ప్రభు మానవులను ఎంతగానో ప్రేమించాడు. అందుకనే ప్రభు నేటి సువార్తలో తెలియజేస్తున్నాడు, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించండి, ఇదియే నా అని తెలియజేస్తున్నారు. యోహాను గారు తన యొక్క లేఖలో ఈ విధంగా తెలియజేస్తున్నారు, దేవుడు ప్రేమామయుడు, ప్రేమ దేవుని నుండి పుట్టింది, కాబట్టి మనము పరస్పర ప్రేమ కలిగి జీవిద్దామని తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదర, అవును, దేవుడు ప్రేమామయుడు, ప్రేమ స్వరూపుడు. ప్రియ సహోదరి సహోదర, మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని మనం చెప్పుకుంటున్నాం, కానీ మన సహోదరుని ద్వేషిస్తున్నాం. అందుకనే యోహాను గారు తెలియజేస్తున్నాడు, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్తూ సహోదరుని ద్వేషిస్తే అటువంటి వాడు అబద్ధికుడు అని తెలియజేస్తున్నాడు. మరి మనము ప్రశ్నించుకుందాం, మనం దేవుని ప్రేమిస్తున్నాం, మరి సహోదరుని ప్రేమించగలుగుతున్నామా లేదా అని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియా సహోదరి సహోదర, దేవుని యొక్క ప్రేమ మనలో ఉన్నప్పుడు ఈ లోకము చాలా అందముగా మనకు కనపడుతుంది. దేవుని యొక్క ప్రేమలో మనం జీవించినప్పుడు అందరూ మనవారుగా మనము పరిగణిస్తాం. దేవుని యొక్క ప్రేమ మనలో ఉన్నప్పుడు అందరూ మన సోదరులే అని పరిగణించగలుగుతాం. ప్రియా సహోదరి సహోదరులారా, మన హృదయంలో ప్రేమ ఉన్నప్పుడు మనలో ఉన్న ద్వేషం తొలగిపోతుంది, పగ అసూయ తొలగిపోతాయి. అప్పుడు మనము సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోగలము. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభువు తెలియజేస్తున్నాడు, నా ఆజ్ఞలు పాటించేవాడు నా స్నేహితులై ఉంటారని. ప్రభు దయచేసే ప్రేమాజ్ఞను, ఈ సహోదర ప్రేమను పొందుకునేవాడు, సహోదర ప్రేమతో జీవించేవాడు ప్రభుకి ఆప్తుడు, మిత్రుడు. ప్రియ సహోదరి సహోదర, అటువంటి వారు ఆనందాన్ని సంపూర్ణంగా పొందుకుంటారు. అటువంటి వారు ప్రభు యొక్క జీవాన్ని పొందుకుంటారు. ప్రియ మిత్రులారా, ఈ లోకములో ప్రేమ తగ్గిపోతుంది, అసూయ పెరిగిపోతుంది, ద్వేషం పెరిగిపోతుంది. అందుకని ఈ లోకములో అనేక సమస్యలు, అనేక రోగాలు. ఈ లోకం ప్రేమ చేత నింపబడితే అనేక సమస్యలు ఈ లోకము నుండి మరి దూరం అయిపోతాయి. అందుచేత మనకు ఈ ప్రేమను దయచేయమని ఆ ప్రభుని వేడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో సహోదర ప్రేమ గురించి మేము ధ్యానం చేసుకుంటున్నాం. ప్రభువా, మేము ఇతరులను ప్రేమించటానికి గొప్ప మనస్సును మాకు దయచేయండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.